రైట్, ఇక స్వచ్ఛ పురస్కారాలలో తెలంగాణకు నాలుగు, రాష్ట్రానికి స్వచ్ఛ సర్వేక్ష జాతీయ పురస్కారాలు. పారిశుద్ధ నిర్వహణలో ముందు నిలిచిన జీహెచ్ఎంసీ, దక్షిణాది విభాగంలో మూడు మున్సిపాలిటీలకు అర్హులు. ఆదర్శంగా సిద్దిపేట, గుండ్లపోచంపల్లి, నిజాం ఆ పేట అంటూ చూడొచ్చు. జాతీయ స్థాయిలో తెలంగాణ మరోసారి సత్తా చాటింది. ఈ ఏడాది నాలుగు స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారాలను దక్కించుకుంది. చెత్త నివారణ, పారిశుద్ధ సేవలలో ప్రధాన నగరాలలో జీహెచ్ఎంసీ ముందు వరుసలో నిలిచింది. సిద్దిపేట, గుండ్లపోచంపల్లి, నిజాంపేట మున్సిపాలిటీలు అవార్డులు దక్కించుకున్నాయి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇది కూడా kcr ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో జీహెచ్ఎంసీకి సంబంధించి పూర్తిగా కూడా పారిశుద్ధ కార్మికులకు సెల్యూట్ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే వాళ్ళు నిత్యం విధులలో ఉండి హైదరాబాద్ నగరాన్ని అద్భుతమైన క్లీన్ సిటీగా వాళ్ళు అనునిత్యం కూడా పనిచేస్తున్నారు. దాంట్లో ప్రభుత్వ తోడ్పాటు కూడా అవసరం, ప్రభుత్వాన్ని సహకారం కూడా అవసరం. ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో వాళ్లకు మద్దతు ఇచ్చి వాళ్లకు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తే ఈరోజు సిటీ అనేది ఉంటుంది. మరి దేశంలో పూర్తి స్థాయిలో కూడా అనేక రాష్ట్రాలు ఉన్నాయి, కాంగ్రెస్ పాలి పరిపాలిస్తున్న రాష్ట్రాలు కూడా ఉన్నాయి. మరి అక్కడ ఏ పార్టీ పురస్కారాలు ఇచ్చినా ఏం కథ అనేది కూడా వాళ్ళు కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది kcr యొక్క అభివృద్ధికి సంబంధించి మరొక చిహ్నంగా చెప్పొచ్చు.